ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా జమ్మలవాడు పట్టణంలోని మోరపూడి పిహెచ్ సెంటర్ దగ్గర ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ఈ జిల్లాలో అయితేనేమి రాష్ట్రంలో అయితేనేమి ఎక్కువ వైరల్ ఫీవర్ వైరల్ ఫీవర్ డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ జనాలు ఎక్కువ వస్తున్నాయి పల్లెలలో ఆ విషయమై నిన్న ఫోన్ ద్వారా మెడికల్ ఆఫీసర్కు తెలియజేయడం జరిగింది అయితే ఇక్కడ సూపర్వైజర్ గారు ఇక్కడ ఉండే మెడికల్ ఆఫీసర్ గారు మీరు ఎక్కడనో ఎక్కడ జరుగుతున్నాయో ఎక్కడ జరాలు వస్తున్నాయో చెప్తే మేము అక్కడ వచ్చి మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని అడుగుతున్నారు కానీ నాకు జీతం ఇచ్చేది వాళ్ళకా ఇది ఒకటి తెలాల పై అధికారుల గుడికి డిప్యూటీ డిఎం దృష్టి కూడా తీసుకుపోయినాను ఆమె కూడా సరిగా స్పందించడం లేదు ఈ దీని మీద పెద్ద ఎత్తున ధర్నా చేసి నేను పల్లెలలో ఏదైతే బడుగు బలిగిన వర్గాల వారికి ఈ డెంగ్యూ మలేరియా జ్వరాలు విష జ్వరాలు వచ్చి అయిపోతుంటే ఇక్కడ ఇలా అది ఇక్కడ డాక్టర్లు అధికారులు జీతాలు తీసుకుంటూ పని చేయకుండా చాలా ఘోరంగా చాలా అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు వీళ్ళు ప్రభుత్వంతో జీతాలు తీసుకొని పల్లెలోకి వచ్చి వచ్చే ప్రజల బాగా చాలా ఈ ఘోరంగా పరిస్థితి జ్వరాలతో కార్పొరేట్ హాస్పిటల్ పోలేక వాళ్ళ దగ్గర డబ్బులు లేక ఎంత నరకం అనుభవిస్తున్నారంటే అంత నరకం అనుభవిస్తున్నారు దగ్గరలో ఉండి కూడా కనీసం పల్లెలోకి వచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చే ఆలోచనే లేదు వీళ్ళకు ఇటువంటి సంఘటన ఎక్కడ కానీ కానీ ఎక్కడ కానీ చూడలేదు లేదు ఇంత నిర్లక్ష్యంగా వివరిస్తున్నారు మెడికల్ ఆఫీసర్లను తక్షణమే వీళ్ళ మీద కలెక్టర్ గారు చర్య తీసుకోవాలా లేని పక్షంలో ఇదే పేచీ సెంటర్లో టైం తీసుకొని భారీగా నిరసన కార్యక్రమం ధర్నా కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను వెంటనే ఇక్కడ ఉండే సిబ్బంది పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలా ఖచ్చితంగా మేము హెచ్ ఆఫీసును ముట్టడిస్తాం అవసరమైతే మా కలెక్టర్ ఆఫీసును కూడా ముట్టడిస్తాము ఇంత అన్నీ ప్రభుత్వము ఇక్కడ భయంకరమైన ఒక గజ ప్రళయం వచ్చి అక్కడ ఎంతో మంది ప్రాణ నష్టం జరిగి ఆస్తి నష్టం జరిగి అక్కడ వైద్యం ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అక్కడ పోయి వాళ్ళ బాగో బాగోగులు చూస్తుంటే ఇక్కడ లక్షల జీతాలు తీసుకొని ఇక్కడే కూర్చొని ఈ నుంటే పోల ద్వారా రిపోర్టు ఆశా వర్కర్లతో రిపోర్ట్ తీపించుకొని వీళ్ళు తప్పుడు సమాచారం పై అధికారులకు ఇస్తున్నారు వీళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా చర్యలు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతానని రాష్ట్ర మాల మహారాయ్ తరఫున డిమాండ్ చేస్తున్నారు